Hello everyone, welcome back to my channel. ఈరోజు మన కిచెన్లో యూజ్ అయ్యే కొన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. టిప్ నెంబర్ 1 అనమాట. మనం బనానాస్ తెచ్చుకున్నప్పుడు అవి ఖరాబ్ కాకుండా ఉండాలంటే ఒక టిష్యూ పేపర్ తీసుకొని దానికి నిమ్మరసం అయితే అప్లై చేయాలన్నమాట. ఇలా అప్లై చేయటం వలన అరటిపళ్ళు పెట్టే ప్లేస్లో అయితే చిన్న చిన్న పురుగుల్లాగా నుసుగుల్లాగా వస్తాయి కదండి. అందుకని ఇట్లా నిమ్మరసాన్ని అయితే టిష్యూ పేపర్కి చుట్టేసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా పెడతాం వలన చిన్న చిన్న పురుగులు కానీ నుసులు కానీ ఏమీ రావన్నమాట. ఇలా ట్రై చేయండి ఈ టిప్ నచ్చినట్లయితే. నెక్స్ట్ టిప్ నెంబర్ 2 అనమాట. మనం కర్రీ చేసేటప్పుడు, పులుసులు చేసేటప్పుడు చింతపండు ఒక్కోసారి నానబెడితే మర్చిపోతాం కదండి. అప్పుడు ఇలా మనం కుక్కర్ మీద అయితే చింతపండును పెడితే సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. నానబెట్టాల్సిన పని లేకుండానే మనం కర్రీలోకి అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా సాఫ్ట్గా అయితే అవుతుందన్నమాట. ఈ టిప్ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ నెంబర్ 3 అనమాట. మనం మార్కెట్ నుంచి పువ్వులు తెచ్చుకుంటాం కదండి. ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అవి ఖరాబ్ కాకుండా ఉండాలంటే ఒక స్టీల్ బాక్స్లో కానీ ఇలా ప్లాస్టిక్ బాక్స్లో కానీ ఒక టిష్యూ పేపర్ వేసుకొని ఈ పూలను అయితే ఆ బాక్స్లో పెట్టేసేసుకొని పైన ఇంకొక టిష్యూ పేపర్ వేసేసుకుంటే మూతను క్లోజ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పువ్వులు చాలా ఫ్రెష్గా ఉంటాయి. అస్సలు పాడవకుండా చాలా ఫ్రెష్గా బాగుంటాయి అన్నమాట. తర్వాత మనం ఆకుకూరలని తెచ్చుకున్నప్పుడు వాటిని కట్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. తర్వాత ఒక బాక్స్లోకి అయితే ఒక టిష్యూ పేపర్ వేసేసుకొని ఈ ఆకుకూరలను అయితే ఆ బాక్స్లోకి వేసుకుంటే ఆకుకూరలు కొంచెం కూడా ఖరాబ్ కాకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. పైన ఇంకొక టిష్యూ పేపర్ కూడా వేసుకోవాలండి. లిడ్ని క్లోజ్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆకుకూరలు చాలా మనం యూజ్ చేసుకునేటప్పటికి చాలా ఫ్రెష్గా ఉంటాయండి. తర్వాత ఆకుకూరలే కాకుండా ఇలా కరివేపాకును కూడా ఒక 2 మంత్స్ వరకు చాలా ఫ్రెష్గా మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ముందు కరివేపాకు కాడలు లేకుండా ఒలిచి పెట్టుకొని కొంచెం సేపు అయితే ఆరబెట్టుకోవాలన్నమాట. తర్వాత మనం స్టోర్ చేసుకునే బాక్స్లోకి ఒక టిష్యూ పేపర్ వేసుకొని ఈ కరివేపాకునైతే ఆ బాక్స్లో వేసేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కరివేపాకు 2 మంత్స్ వరకు చాలా ఫ్రెష్గా ఖరాబ్ కాకుండా బాగుంటుందన్నమాట. అలాగే కొత్తిమీరను కూడా ఇదే విధంగా ఒక బాక్స్లోకి అయితే ఒక టిష్యూ పేపర్ వేసేసుకొని కొత్తిమీరను పండుటాకులు ఏమైనా ఉంటే వేరేసేసుకొని తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీరను అయితే ఈ బాక్స్లో వేసేసుకొని పైన ఇంకొక టిష్యూ పేపర్ వేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కొత్తిమీర కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట.
ఈ టిప్ కానీ నచ్చినట్లయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ నెంబర్ 4 అనమాట. మనం స్టవ్ క్లీన్ చేసుకునేటప్పుడు వాటర్ కానీ పోతే అప్పుడు మంట తక్కువ వస్తుంది కదండి. ఇలా ట్రై చేయండి, చాలా యూస్ఫుల్ ఉంటుందన్నమాట. బర్నర్ని అయితే ఒక తీసుకొని మన సేఫ్టీ పిన్ ఉంటుంది కదండి, సేఫ్టీ పిన్తో హోల్స్ అన్నీ ఇట్లా వీడియోలో చూపిస్తున్నట్లా చేస్తే దాంట్లో ఏదన్నా డస్ట్ ఉంటే వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మన మంటను వెలిగిస్తే ఎక్కువ మంట వస్తుందన్నమాట. ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ నెంబర్ 5 అనమాట. టమాటాలు మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. టమాటాలు అస్సలు పాడవకుండా చాలా ఫ్రెష్గా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మనం టమాటాలు అనేది తొడిమల దగ్గరే పాడవటం స్టార్ట్ అవుతుంది కదండి. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. టమాటాలు అస్సలు పాడవన్నమాట. మనం వంట చేసుకున్న ఆయిల్ని ఇలా తొడిమల దగ్గర అయితే అప్లై చేసి ఒక జిప్లాక్ బ్యాగ్లో పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే టమాటాలు అస్సలు పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. నెక్స్ట్ టిప్ నెంబర్ 6 అనమాట. మనం పాల ప్యాకెట్లను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదండి, అప్పుడు గట్టిగా అయిపోతాయి అనమాట. యూజ్ చేయడానికి టైం పడుతుంది కదా, అందుకని ఇలా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పాల ప్యాకెట్ని తీసుకొని ఒక బౌల్లో వాటర్ పోసుకొని పాల ప్యాకెట్ని దాంట్లో వేసి కొంచెం సేపు ఉంచడం వల్ల మనకి యూజ్ చేసుకునేటప్పుడు ఉపయోగపడుతుంది అనమాట. తర్వాత టిప్ నెంబర్ 7 అనమాట. మనం కిస్మిస్ని తెచ్చుకున్నప్పుడు అవి పాడవకుండా ఉండాలంటే ఈ కిస్మిస్లు ఉన్న బాక్స్లోకి అయితే ముందు కిస్మిస్ని బాక్స్లో వేసేసుకోవాలన్నమాట. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ పంచదారని అయితే వేసుకోవటం వల్ల కిస్మిస్లు పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఈ టిప్ని కానీ యూజ్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ నెంబర్ 8 అనమాట. మనం పంచదారని చీమలు పట్టకుండా స్టోర్ చేసుకోవటం ఎలాగో చూపిస్తున్నానండి. మనం పంచదార ఉన్న బాక్స్లోకి అయితే ఒక 5-6 లవంగాలైనా లేకపోతే బిర్యానీ ఆకైనా వేసేసుకొని పెట్టుకోవటం వలన చీమలు పట్టకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. తర్వాత టిప్ నెంబర్ 9 అనమాట. మనం ఖాళీగా ఉన్న ఈ స్టిక్కర్ ప్యాకెట్ని అయితే పడేయకుండా దీంతో అయితే మనం ఇంట్లో ఉపయోగపడే ఒక యూస్ఫుల్ టిప్ని అయితే ట్రై చేస్తున్నానండి. దీన్ని ఒకసారి ఫోల్డ్ చేసేసుకొని తర్వాత స్టాప్లర్తో పిన్ చేసుకోవాలన్నమాట. ఇది ఎందుకంటే మనం కార్డ్స్ పెట్టుకుంటానికి చాలా యూజ్ అవుతుందండి. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట ఇలా ట్రై చేయటం వల్ల. నెక్స్ట్ ఇట్లా పిన్స్ వేసేసుకొని మనం ఏటీఎమ్స్ కార్డ్ కానీ మనీ కానీ దీంట్లో పెట్టేసుకొని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా అయితే మనీ ఒక సైడ్ని పెట్టేసేసుకోవచ్చు అనమాట. ఇంకొక సైడ్ వచ్చేసేసి ఏటీఎమ్స్ కార్డు కానీ పెట్టుకోవచ్చు అన్నమాట. ఏమాత్రం జారి పడిపోవండి. ఇలాంటి మరికొన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.